Hi hello friends, welcome back to my channel Ratna Competitive Exams Library. So ఇప్పుడు మనము ఎడ్గార్ డేల్ అనుభవాల శంకు గురించి పూర్తి వివరణ అయితే చూసుకుందాము. ఇది మనకి మ్యాథ్స్, సైన్స్, సోషల్ ట్రై మెథడ్స్కి కూడా ఇది మనకి యూజ్ అవ్వడం అయితే జరుగుతుందండి. అంటే మూడింటికి మీరు అన్వయం అనేది చేసుకోవచ్చు. సో అదేవిధంగా నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఒకదానికి మనం చెప్పినట్లయితే ఈ ట్రై మెథడ్స్లో మిగతా వాటికి కూడా మనము దాన్ని అన్వయం చేసుకోవచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎగ్జామ్ ముందు అనేది దీని నుంచి మనకి పర్ఫెక్ట్గా ఒక 3 సబ్జెక్ట్స్ నుంచి 3 సబ్జెక్ట్స్ నుంచి 3 క్వశ్చన్స్ అయితే రావడం పక్కాగా వస్తాయి. సో అందుకు ఈ టాపిక్ని అయితే నేను మీకు తీసుకున్నాను. సో దానికంటే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్లో ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ చేశానండి. క్విక్ రివిజన్ కింద మారథాన్ వీడియోస్ చేశాను. అవన్నీ కూడా మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి చూసుకున్నట్లయితే మంచి స్కోర్ అనేది తెచ్చుకుంటారండి. ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ సైకాలజీతో సహా నేనైతే చెప్పాను. సో ఆ వీడియో లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అందరూ కూడా ఒకసారి విజిట్ చేయండి. ఆ వీడియోస్ అనేవి ఒకసారి చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అలాగే OMR sheet మీద ట్రిక్స్ వీడియో చేశాను కదా ఎగ్జామ్కి వెళ్ళే ముందు, అది 1కి 2 సార్లు చూడండి. మీకు రాని క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటికి ఆన్సర్ ఎలా చేయాలనేది ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు అండి. ఈ ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే, నేను ఈ విధంగా ఎందుకు చేశాను అంటే అడ్డుగా మనం తిప్పినట్లయితే ఇది యొక్క పిక్చర్ అనేది స్మాల్గా కనిపిస్తుంది. సో అది మీకు క్లియర్గా అర్థం కాదు, అందుకు ఈ విధంగా అయితే చేయడమే జరిగింది. ఇలా అయితే మీరు క్లియర్గా ఒక నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదైతే నేను ప్రిపేర్ చేసుకున్నటువంటి జస్ట్ ఒక పాంప్లెట్ అనమాట, మీకోసం చేశాను. సో ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో మొత్తం ఎన్ని ఉంటాయండి? 1 నుంచి 11 ఉంటాయి. 1 నుంచి 11 వరకు ఉండడం అయితే జరుగుతుంది. ఓకే, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? మీద వైపు ఉన్నవన్నీ అమూర్తానికి సంబంధించినవండి. సో చూసారా మీరు, మీద వైపున ఉన్నవన్నీ కూడా అమూర్తానికి సంబంధించినటువంటివి, అమూర్తము. సో ఇక్కడ చూసారా మీరు, అమూర్తానికి సంబంధించినవి ఈ మీదవండి. అలాగే ఈ క్రింద ఉన్న వాటివన్నీ కూడా మూర్తము, మూర్త అనుభవాలు, అమూర్త అనుభవాలు. మేడం గారు అమూర్తం అంటే ఏంటి, మూర్తం అంటే ఏంటి? సో మూర్తము అంటే కంటికి కనిపించే వాటిని మూర్తము అంటారండి. కంటికి కనిపించని వాటిని, ఏవైతే కంటికి కనిపించకుండా ఉంటాయో వాటిని మనము అమూర్తము అంటారు. సో మూర్త అనుభవాలన్నీ క్రిందన ఉంటాయండి, అమూర్త అనుభవాలు మీదన ఉంటాయి. సో మనకి ఇక్కడ క్వశ్చన్ ఫార్మింగ్ ఏ విధంగా అడుగుతారో ఒకసారి చూసుకుందాము. ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు అనుసరించే క్రమము 1 నుంచి 11 వరకు అంటే ఈ మూర్తము నుండి అమూర్తం వైపుకి ఇలా వెళ్ళాలండి. ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు అనుసరించవలసినవి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిల్లలకి చెప్పాలనుకోండి, వాడు ఫస్ట్ ఆ ఉపాధ్యాయుడు ప్రత్యక్ష ప్రయోగాత్మక అనుభవాల్ని చేయాలి, ఆ తర్వాత కల్పిత అనుభవాలు కల్పించాలి, నాటకీకరణము, తర్వాత ప్రదర్శనలు, ఇవన్నీ చేసుకుంటూ వెళ్తేనే వాడికి శాబ్దిక చిహ్నాలు అంటే కంటికి కనిపించకపోయినా సరే వాడు గుర్తించగలుగుతాడు. ఎప్పుడు ఆ స్టేజ్కి వాడు వెళ్ళినప్పుడు మాత్రమే. బట్ ఒకటో తరగతి పిల్లాడికి ఒరే ఒక పొట్లకాయ అంటే ఏమని తెలుస్తుంది, వాడికి అస్సలు తెలీదు. సో మీరు ఏం చేయాలి, చూపించాలి. చేత్తో పట్టుకొని చూపిస్తే వాటిని ఏమంటారు, ప్రత్యక్ష ప్రయోగాత్మక అనుభవాలు అంటారు. సో పొట్లకాయ పేరు ఒక బొమ్మ చూపించేసి ఇదేం పేర్రా అంటే పొట్లకాయ అంటే అక్కడ మనకి ఏటి వస్తుంది, శాబ్దిక ఇమేర్ది, శాబ్దిక చిహ్నాలు అనేది వస్తుంది. మెయిన్గా మనకి ఉపన్యాసం చేసేవన్నీ కూడా శాబ్దిక చిహ్నాలేనండి. శాబ్దిక చిహ్నాలలో మనకి ఉపన్యాసం చేసేవన్నీ కూడా మనకి శాబ్దిక చిహ్నాల రూపంలోకి వస్తాయి. నెక్స్ట్ కార్టూన్లు, వ్యంగ్య చిత్రాలు, చార్టులు, పోస్టర్లు, మ్యాపులు, గ్రాఫులు, వార్తాపత్రికలు, పాంప్లెట్స్ ఇవన్నీ కూడా దృశ్య సాధనాలు. ఏంటేంటి? కార్టూన్లు, వ్యంగ్య చిత్రాలు, చార్టులు, పోస్టర్లు, మ్యాపులు, గ్రాఫులు, వార్తాపత్రికలు, పాంప్లెట్స్ ఇవన్నీ కూడా మనకి దృశ్య సాధనాలు. సో మేడం గారు మీరు ఇలా చెప్తున్నారు కానీ మాకు అసలు అర్థం కావట్లేదండి, మాకు అసలు ఏం చేయాలి, ఇది అసలు ఎందుకు చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు కూడా మాకు అర్థం కావట్లేదు. సో మనకి మీకు క్వశ్చన్ ఫార్మింగ్ ఎలా అడుగుతారు అనేది ఒకసారి చెప్తాను చూడండి. సో మనకి క్వశ్చన్ ఏ విధంగా అడగొచ్చు, ఉపన్యాస పద్ధతిలో ఒక ఉపాధ్యాయుడు బోధించేశాడు, అది ఈ ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో ఏ దశలకు ఉంటుంది? 11వ దశ శాబ్దిక చిహ్నాలు అనేది ఆన్సర్ చేయాలి. సో మీకు ఆప్షన్స్లో వేలేస్తారు. అలాగే లేదంటే మ్యూజియంకు ఒక ఉపాధ్యాయుడు విద్యార్థులందరినీ తీసుకుని వెళ్ళాడు, ఇవి ఈ ఎడ్గార్ డేల్ శంకువులోని ఎన్నవ నంబర్లోకి వస్తుంది, ఈ ఎడ్గార్ డేల్ శంకువులో ఏ స్థానంలోకి వస్తుంది? 6వ స్థానము. మ్యూజియంలన్నీ కూడా మనకి 6వ స్థానంలో ఉంటాయి. ఎప్పుడైనా ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు మూర్తం నుంచి అమూర్తం వైపుకి వెళ్తుందండి. క్రింది నుంచి మీదకి 1 2 3 ఇవి చూసారా, 1 2 3 4 5 6 ఇలా వేసాను కదా, 11. అదే 10 మాత్రమే ఎడ్గార్ డేల్ శంకువులో ఉన్నాయి అనుకుంటే కదిలే చలనచిత్రాలు, అలాగే పర్యటనలు, అలాగే టెలివిజన్, ఈ రెండు కలిపి ఒకటిగా చేస్తారు. అంటే 7 8 కలిపి ఒక 7గా చేస్తే అప్పుడు మనకి 10 మాత్రమే బాక్సెస్ వస్తాయి. సో 10 మాత్రమే అక్కడ ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో ఉంటాయి, 10 అనుభవాలు మాత్రమే. బట్ ఇక్కడ 11 అనుభవాలు. ఏవేవి కలిపితే 10 వస్తాయి? కదిలే పర్యటనలు, చలనచిత్రాలు లేదా టెలివిజన్, ఈ రెండింటిని కలిపితే మనకి 10 రావడం అయితే జరుగుతుంది. సో మీకు క్వశ్చన్ ఫార్మింగ్ ఏ విధంగా వస్తుందని చెప్పాను ఆల్రెడీ. నెక్స్ట్ విందాం నేర్చుకుందాం అనే కార్యక్రమం మనం ఎక్కడండి చూస్తాము? రేడియో రికార్డులు వీటిలో కదా చూస్తాము. సో విందాం నేర్చుకుందాం అనే కార్యక్రమం ద్వారా ఒక ఉపాధ్యాయుడు ఒక పిల్లవాడికి బోధిస్తున్నాడు. సో ఇది ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువులో ఏ దశలో ఉంటుంది అనేసి మనకు కొన్ని ఆప్షన్స్ ఇస్తాడు. అప్పుడు మీరు ఆన్సర్ ఏం చేయాలి? రేడియో రికార్డులు లేదా కదలని సాధనాలు. అది ఇవ్వకుండా మీకు నెంబర్ అడిగాడు అనుకోండి, 9 అని పెట్టండి. లేదు అక్కడ 9 లేకపోతే 8 అని పెడతారు, ఎందుకంటే ఈ రెండు కలిపి ఇచ్చాడు అని అర్థము. నెక్స్ట్ ఫిల్ములు, ఫిల్మ్ స్ట్రిప్లు, స్లైడ్స్, ప్రొజెక్టరు ఇవన్నీ కూడా మనకి కదిలే పర్యటనలు, చలనచిత్రాల్లోకి వస్తాయి.
టెలిస్కూల్ కార్యక్రమం అనేది టెలివిజన్ కిందకి వస్తుంది. మ్యూజియం అనేది ప్రదర్శితాలు లేదా ఎగ్జిబిట్లోకి వస్తుంది. పంట పొలాలకు లేదా క్షేత్రాలకు తీసుకుని వెళ్ళి అనుభవం ద్వారా పిల్లలకు నేర్పిస్తే క్షేత్ర పర్యటనలో అవుతుంది. సైన్స్ ఫేర్లు, జూలు ఇవన్నీ కూడా మనకి మాదిరి పాఠాలు లేదా ప్రదర్శనల క్రిందకి వస్తాయి. ఉపాధ్యాయుడు మాటల రచయితగా ఉంటే నాటకీకరణం అవుతుంది. త్రిమితీయ ఉపకరణాలు, నమూనా, స్పెసిమన్లు, డయోరమా, రిలీఫ్లు ఇవన్నీ కూడా మనకి కల్పిత అనుభవాల క్రిందకి వస్తాయి. వానపామును ప్రత్యక్షంగా చూపిస్తే దాన్ని ప్రత్యక్ష లేదా ప్రయోగాత్మక అనుభవాలు అంటారండి. అదే వానపామును ఏదో ఒక పటంలో చూపించేసి ఒరేయ్ దీని పేరేంట్రా అని అడిగితే అది మనకి ఇక్కడ ఫస్ట్ది శాబ్దిక చిహ్నాలు, ఈ మీదది ఈ శాబ్దిక చిహ్నాల్లోకి వస్తుంది. సో డిఫరెన్స్ అనేది మీరు చూసుకోండి మూర్తానికి అమూర్తానికి. నెక్స్ట్ దీని నుంచి మనకి వచ్చేటువంటి ముఖ్యమైన ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇక్కడ అనుభవాల విస్తృతి అనేది కింద నుంచి పైకి వెళ్ళేటప్పటికి ఇలాగా కింద నుంచి పైకి వెళ్ళేటప్పుడు అనుభవాల విస్తృతి తగ్గుతుంది. అనుభవాల విస్తృతి తగ్గుతుంది అంటే అనుభవాలు అనేవి ఇక్కడ మనకి ఏంటి కనిపించినవి, ఆ తర్వాత కొంచెం కనిపించినవి, ఆ తర్వాత కొంచెం ప్రదర్శింపజేసేవి, ఇలా మనకి తగ్గుతూ వెళ్తుంది కదా. సో అనుభవాల విస్తృతి అనేది తగ్గిపోతుంది. ఆ తర్వాత అమూర్తము పెరిగే దశ. అమూర్తం పెరిగే దశ ఏదండి? మూర్తం నుంచి మీదకి అమూర్తం వైపుకి వెళ్తే అమూర్తమే పెరుగుతుంది కదా. సో దీన్ని మనము అమూర్తం పెరిగే దశ అంటాము. అలాగే దీన్ని మనము మూర్తము తగ్గే దశ అని అంటాము. ఇది మీకు క్లియర్ అయింది. నెక్స్ట్ ముహూర్తం పెరిగే దశ అంటే మీద నుంచి క్రిందికి వస్తే ముహూర్తము పెరిగే దశ. అలాగే నెక్స్ట్ చార్టుపై మీకు ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ఒకటి చిత్రానికి మళ్ళీ పటానికి డిఫరెన్స్ ఉందండి. చిత్రం అంటే ఏంటి, పటము అంటే ఏంటి? చార్టుపై గీసిన చిత్రము పటమండి, ఓకేనా? చార్టుపై ఏదైతే ఒక బొమ్మను గీస్తామో దాన్ని మనము పటము అంటారు. అలాగే ఆ పటం మీద ఉబ్బెత్తుగా ఫర్ ఎగ్జాంపుల్ ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో కానీ ఒక గమ్తో కానీ ఉబ్బెత్తుగా చేతికి ఇలా మనం చేతిని తగిలిస్తే అది ఉబ్బెత్తుగా కనిపించింది అనుకోండి, దాన్ని మనము చిత్రము అని అంటాము. చార్ట్ మీద గీసింది పటం అవుతుంది, ఉబ్బెత్తుగా ఉంటే అది చిత్రం అవుతుంది. ఇది కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా పాయింట్స్ అండి, నేను చెప్పినవన్నీ కూడా మీకు పాయింట్స్. ఈ విధంగా మీకు క్వశ్చన్స్ అయితే అడిగే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వానపాము పటాన్ని చూపించి ఇదేంట్రా అని అడిగితే అప్పుడు మనకి శాబ్దిక చిహ్నాలు వస్తాయండి. అదే వానపాముని ప్రత్యక్షంగా చేత్తో పట్టుకొని చూపిస్తే అది మనకి ప్రత్యక్ష లేదా ప్రయోగాత్మక అనుభవాలు ఒకటవ క్రిందికి వస్తుంది. ఎడ్గార్ డేల్ శంకువులు అని ఒకటవ భాగంలోనికి వస్తుంది. ఓకేనా? ఇక్కడ మీకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇప్పుడు మీకు క్వశ్చన్స్ అడిగితే ఎలా వస్తాయి అనే దాని గురించి మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక క్వశ్చన్స్ అయితే మనం చూసుకుందాము.
సో మనము కొన్ని క్వశ్చన్స్ అయితే చూసుకుందామండి. ఆ క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారనేది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ మనం చూసుకుంటే శంకువులోని టీవీల స్థానము ఏంటి? ఏ మ్యూజియంల ముందు, బి ఫిల్ముల ముందు, సి చార్టుల ముందు, డి సైన్స్ ఫేర్ ముందు. టీవీల స్థానం, టీవీ అంటే ఏంటండి? టెలివిజన్ కదా. ఈ టెలివిజన్ ఎక్కడుంది? సో చూసారా, ఈ టీవీల స్థానం ఎక్కడుంది? మనకు ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? మ్యూజియంలకు ముందుందా, ఫిల్ములకు ముందుందా, చార్టులకు ముందుందా, సైన్స్ ఫేర్లకు ముందుందా? సో మనకి ఎక్కడుంది? ఫిల్ములకు ముందుగా ఉంది. చలనచిత్రాలు, ఫిల్ములు కదా. సో ఫిల్మ్. సో మనకి క్వశ్చన్స్ ఇంకా ఏ విధంగా అడగొచ్చు? వానపాము యొక్క చిత్రాన్ని పరిశీలిస్తే అది ఏమవుతుంది? ఎడ్గార్ డేల్ అనుభవాల శంకులో ఎన్నో నెంబర్ క్రింద వస్తుంది లేదా దేని క్రిందకి వస్తుంది అంటే మనం ఏం చెప్పాలి? శాబ్దిక చిహ్నాలు లేదా 11వది వస్తుందండి. సో ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, శాబ్దిక చిహ్నాలు లేదా 11వది క్రిందకి వస్తుంది, ఇక్కడ ఇది వస్తుందండి. అలాగే మనకి ఇంకేం అడుగుతారు? అదే వానపాముని పట్టుకొని చూపిస్తే ప్రత్యక్ష లేదా ప్రయోగాత్మక అనుభవాలు. సో మనం ఇంకా ఎలా క్వశ్చన్స్ అడుకోవచ్చు? శంకువులో విందాం నేర్చుకుందాం కార్యక్రమం మూల భాగం నుండి ఎన్నవది? Option A 3, option B 9, option C 8, option D 7. So answer చెప్పండి. ఆప్షన్ బి అవుతుందండి, 9వది అవుతుంది కదా. సో ఇక్కడ మీకు చెప్పాను ఆల్రెడీ, విందాం నేర్చుకుందాం అనేది మనకి ఏమవుతుంది? విందాం నేర్చుకుందాం అనేది ఈ రేడియో రికార్డులు అంటే 9వది, ఈ 9వది అని ఆన్సర్ చెప్తారు. మూల భాగం అంటే ఈ క్రింది భాగం అండి, ఓకేనా. అగ్రభాగము అంటే మీద భాగము, మూల భాగము అంటే ఈ క్రింది భాగం. ఈ విధంగా అయితే మనకి దీని నుంచి క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే ఉంది. సో మీ అందరికీ కూడా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే మాత్రం చాలా ఇంపార్టెంట్. మీరు నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. నేను చెప్పిన ప్రతి పాయింట్ని మీరు నోట్స్గా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే నా ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి చూసేయండి. Okay friends, until then bye.